Hi viewers, welcome back to our channel Moksha Mahaveer Sarees Center అండి. Guntur Ayyappa wholesale shop number eleven అయితే వస్తుంది. సిటీ మార్కెట్ లో అయితే ఉంటుంది.
అదెందుకమ్మా?
అండ్ చాలా డేస్ తర్వాత బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే మీ ముందుకైతే వచ్చేసిన కంప్లీట్ మీకు branded work saree collection mall item అయితే ఉంటుంది.
కట్టబడేమా?
అండ్ అలాగే వచ్చేసరికి position prints pure Kashmiri emporium saree collection కూడా అయితే వచ్చేసింది. సో బేల్స్ అయితే రెడీగా ఉన్నాయండి. బేల్స్ ఆల్రెడీ కొట్టేసి వన్ బై వన్ అయితే చూపిస్తున్నారు. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. మీకు రిటైల్ ఉంది, హోల్సేల్ అయితే ఉంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోండి. అడ్రస్ డిస్క్రిప్షన్ లో ఉంటుంది. డైరెక్ట్ గా విజిట్ చేసే వాళ్ళు కూడా విజిటింగ్ అయితే ఉంటుందండి. ఐటమ్ అయితే too good pure Kashmiri emporium position prints అయితే చూపించబోతున్నాను. సో స్కిప్ చేయొద్దండి, ఎండింగ్ వరకు అయితే చూడండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ప్యూర్ ఐటమ్, ఐటమ్ ఎక్సలెంట్ గా ఉండిద్ది. ప్రతి ఒక్కటి కూడా రిచ్ పళ్ళు వస్తుంది మేడం.
షేడెడ్ వచ్చింది సారీ.
షేడెడ్ వచ్చింది. శారీ చూడండి ఎంత ఉంటే ఎంత బాగుందో. ఓకే, ఇదిగోండి
Two different షేడ్స్, హెవీ పళ్ళు, వినంబ్రా.
క్వాలిటీ చూసారా? Number one quality, new quality. ఇది వచ్చేదానికి ప్రతి ఒక్కటి కూడా ఇలా జకాడ్ బుటా వస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి అసలు ఎంత బాగుండిద్దో. బ్లౌజ్ కూడా చూపించండి ఒకసారి మేడం.
ఇది ఆల్ ఓవర్ సారీ అండి. ఇలా డబల్ షేడ్ లో అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ ఇదిగోండి, మీకు కంప్లీట్ జెరీ బుటీ బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను, ఫ్రంట్ చూపిస్తున్నాను, జెరీ బుటీస్. అండ్ ఇది స్మాల్ బుటీస్ కదా, మీకు చీర మొత్తం వచ్చేసరికి మళ్ళీ ఇదిగోండి జుంకీ స్టైల్ బుటీస్ అయితే ఈ బుటీస్ శారీ మొత్తం కంటిన్యూ అవుతుంది. అండ్ టూ సైడ్ బార్డర్ లో కూడా వచ్చేసరికి మనకి ఇలాగా ఫ్లవర్, బిగ్ ఫ్లవర్ బుటీస్ అనేది కంటిన్యూ అవుతుందండి. మీరు టూ సైడ్స్ చూసుకోవచ్చు. ఒకేసారి చూడండి అసలు టూ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో,
ఎక్సలెంట్ ఉంటుంది. ఓన్లీ సింగిల్ సెట్ మాత్రమే ఉంది మేడం ఇది.
అండ్ ఇవి కూడా అంతే, మీకు డిజైన్స్ వేరు వేరుగా అయితే వస్తాయండి. క్యాటలాగ్ లో ప్రతి కలర్ వేరు, ప్రతి డిజైన్ అయితే వేరు ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ అయితే చూద్దామండి. ఇందులో వచ్చేసరికి మీ క్యాటలాగ్ లో కూడా అయితే చూపిస్తాను ఒకసారి వేర్ చేస్తే ఎలా ఉంటుందో.
ఎంత శారీ ఓపెన్ చేస్తే శారీ లుక్ పోయింది మేడం, అన్ని చూపించలేం కాబట్టి ఓన్లీ సింగిల్ స్టైల్ మీద చూపిస్తాం.
ఇదిగోండి బోర్డర్ కానీ అసలు మిడిల్ డిజైన్ కానీ ఇది ఫ్లోరల్ ప్యాటర్న్ వచ్చింది. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంటుందండి క్యాటలాగ్ లో వచ్చేసరికి. ముందే చూపిస్తున్నాను. అండ్ పళ్ళు కానీ డిజైన్ కానీ సాఫ్ట్ ఉంది, లైట్ వెయిట్ సాఫ్ట్ ఉంది మీకు టెక్స్చర్ కూడా.
సరే, చాలా కంఫర్ట్ కూడా ఉందండి క్వాలిటీ అయితే కనుక అసలు చాలా అంటే చాలా బాగుంది.
ఇది జిగ్జాగ్ ప్యాటర్న్ లో మనకి లోటస్ ఫ్లవర్ డిజైన్ కంటిన్యూ అవుతుందండి. అండ్ బార్డర్
బ్యాక్ సైడ్ బార్డర్ చూపించేద్దాం ఒకసారి. ఇలా వస్తుంది.
ఇదిగోండి, బోర్డర్ లో మొత్తం ఫ్లోరల్ ప్యాటర్న్.
ఒక్కదానికి ఒకదానికి సంబంధం లేదండి. డిజైన్ ఇది ప్రతి ఒక్కటి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మర్చిపోతానేమో. ప్రతి ఒక్కటిగా డిజిటల్ ప్రింటే మేడం, క్వాలిటీ న్యూ క్వాలిటీ.
చాలా సాఫ్ట్ ఉంది క్వాలిటీ మాత్రం.
అసలు మీరు హండ్రెడ్ పర్సెంట్ సేల్ అయిపోయింది మేడం. నాకు తెలిసినట్టుగా హండ్రెడ్ పర్సెంట్ మీరు షాప్ లో మన షాప్ లోకి వచ్చేస్తే hundred percent sale. First time item ఇదే అనమాట. అంత కంఫర్ట్ ఉంటుంది క్వాలిటీ. నెక్స్ట్ చూడండి, అసలు క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ ఎంత డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి డిజైన్స్ కూడా.
విత్ డబల్ పళ్ళు స్టైల్ వచ్చిందండి ఇది. మంచి dark blue shade
ప్రతి ఒక్కటిగా రిచ్ పళ్ళునే madam.
with complete జాలర్ స్టైల్ వస్తుంది మీకు.
ఇదిగోండి,
టాజల్స్ కూడా.
సెట్ కూడా పెట్టేసుకోండి. కావాలంటే మనం రిపీట్ ఆర్డర్ కూడా చెప్పాము, రావాల్సిన ఐటమ్స్ కూడా ఇంకా ఉన్నాయి. ఇలాంటి ఐటమ్స్ కావాలి అనుకుంటే కనుక మన అయ్యప్ప హోల్సేల్ లో యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టా కూడా ఉంది, ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వండి, అలాగే షేర్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ కావాలి, ఎప్పటికప్పుడు అప్డేట్ ఐటమ్ అంటే అది ముందుగానే first of all WhatsApp group లో యాడ్ అవ్వండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు అప్డేట్ ఐటమ్ వస్తానే ఉంటాయి మన దగ్గర, రోజుకు రోజుకు వస్తానే ఉంటాయి, వెళ్ళిపోతానే ఉంటాయి. కాకపోతే ఏంటంటే కాక మీరు వాట్సాప్ గ్రూప్ లో కంపల్సరీగా యాడ్ అయితే ఎప్పుడు ఎప్పుడు బేలు కొడితే అప్పుడు ఏ రోజు బేలు కొడతామో ఆ రోజు బేలు గ్రూప్ లో పెట్టేస్తాం. చూడండి ఎంత బాగుంది ఐటమ్
మన కట్టుకోవడానికి మెత్తగా ఉంటుంది, చూడ్డానికి ఏమో ఫ్యాన్సీ పట్టు ఫీల్ వస్తుంది.
అసలు, ఎంత చూడండి అసలు ఈ టైప్ డిజైన్స్ ఎక్కడైనా నెంబర్ వన్ డిజైన్స్.
చాలా అండి, కంప్లీట్ బొటిక్ స్టైల్ అన్నమాట. ఐటమ్ డిజైన్స్ అంత బాగున్నాయి అని చెప్తున్నాను.
ఓకే,
మనకి రెగ్యులర్ గా దొరికేదైతే కాదు.
రిచ్ పళ్ళలో ఇంకొకటి చూడండి, ఇది వీవింగ్ లోనే జకాట్ వస్తుంది.
ఓకే, ఇదిగోండి సెల్ఫ్ జాకెట్ వచ్చింది మొత్తం.
వీవింగ్ లో జకాట్ వస్తుంది, రిచ్ పళ్ళు చూసారు కదా మన రిచ్ పళ్ళలో ఇది కూడా డిఫరెంట్ ప్యాటర్న్ అన్నమాట. ఎంత బాగుండిద్దో క్లాత్ కానీ ఏదైనా కానీ. ఇప్పుడు మీకు వాసన చెప్పాలంటే ఒరిజినల్ టసర్ ఉండి చూసారా, అట్లా ఉండిద్ది క్వాలిటీ.
ఓకే,
చూడండి ఒకసారి ఈ బ్లౌజ్ అట్ట వేయండి, నీట్గా కనపడేటప్పుడు. ఇదిగోండి మేడం ఎంత బాగుంది చూడండి.
ఓపెన్ చేసి చూడండి ఎంత బాగుందో చీర.
ఇదిగోండి చాలా అంటే చాలా త్రీ థౌజండ్ రూపీస్ లాగా ఫోర్ థౌజండ్ రూపీస్ శారీస్ లాగా ఉండిద్ది అనమాట. చాలా అంటే చాలా క్లాస్ ఐటమ్. ఇది కూడా ప్రతి ఒక్కటిగా రిచ్ పోల్లో. దీనిలో డిజైన్స్ ఎనిమిది ఎనిమిది పీసులు. అసలు ఎంత ఎక్సలెంట్ ఐటమ్ అంటే ఎంత ఎక్సలెంట్ ఐటమ్. బాగుంది ఆ శారీస్ అయితే.
అన్ని కూడా మీకు ప్రీమియం క్వాలిటీ అయితే వస్తుందండి. సెల్ఫ్ జకాట్ బాందిని వచ్చింది, జకాట్ బాందిని.
జక్కట్ బాందిని వీవింగ్.
అవును, కంప్లీట్ థ్రెడ్ వివింగ్ అండి.
నెక్స్ట్ డిజైన్ అసలు ఇది హైలైట్ డిజైన్ అనమాట. క్యాట్లాగ్ లోనే ఫస్ట్ ఫోటో వేసాడు అది.
సరే ఎంత బాగుందో
పళ్ళు కూడా భలే రిచ్ ఉంది.
పళ్ళు, రిచ్ పళ్ళు, బ్లౌజ్ హైలైట్ అండి.
షార్ట్ పళ్ళు అయినా చాలా రిచ్గా ఉంది.
బ్లౌజ్ చూడండి ఒకసారి, ఇదిగోండి
సెల్ఫ్ జాకాట్
సింపుల్ గా.
బాగుంది.
కొన్ని
బా అసలు కలర్ మీద తీసేసుకోవచ్చు.
ఎంత బాగుంది.
బ్రైట్ రత్నావళి అంటే టూ డిఫరెంట్ షేడ్ వచ్చింది. ఇది కళ కళ కళకళలాడిపోతుంది.
దాని మ్యారేజ్కి కట్టుకుంటే కనుక మీరే కనపడతారు.
చాలా బాగుంది అసలు. కంప్లీట్ సెల్ఫ్ జకాట్ అండి. సెల్ఫ్ జకాట్ లో కూడా చేంజెస్ ఉంది. ఆ బాంది నేను చెప్పాను, మళ్ళీ ఇది వేరు. ఇది డైమండ్ డిజైన్ మనకి ముగ్గు స్టైల్ అయితే వచ్చింది. అండ్ ఆ సెల్ఫ్ జకాట్ కూడా మీకు ఫుల్ షైన్ వస్తుందండి.
నెక్స్ట్ కలంకారీ చూసారా? కలంకారీలో ఈ టైప్ డిజైన్ రాలా, పెద్ద డిజైన్ అంటే సన్న designs వస్తాయి, ఇది పెద్ద డిజైన్ వచ్చింది.
అవును, చక్క పెద్ద design విత్ సిక్స్ థర్టీ కటింగ్ అయితే వస్తుందండి శారీ కూడా
ఆరున్నర వస్తుందండి ఈ కంపెనీ, ఆరున్నర మీటర్ వస్తుంది.
విత్ ఫుల్ జాలర్.
అది కాదు.
నెక్స్ట్ ఇదిగోండి షేడెడ్ ప్యాటర్న్ లో స్వాన్స్ డిజైన్ సెల్ఫ్ jacquard.
నెమ్మలు
Wow బాగుంది.
ఎంత బాగుందో చూడండి. ఇవన్నీ కూడా మనకి ఇలాంటి అయ్యప్ప హోల్సేల్ లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ దొరికిద్ది, తెలిసిందే కానీ మీరు ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే కనుక ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కనుక ఫస్ట్ టైం మన వాట్సాప్ గ్రూప్ లో కనుక ప్రతి ఒక్కరు యాడ్ అయిపోండి. ఎందుకంటే ఇలాంటి ఐటమ్స్ డైలీ వస్తానే ఉంటాయి, వెళ్ళిపోతానే అంటే కొన్ని ఏంటంటే యూట్యూబ్ మన ఛానల్లో చూపిస్తాం, లేదంటే కొన్ని చూపించలేము, ఎందుకంటే ఓపెన్ ఆర్డర్ల మీద వెళ్ళిపోతాయి అనమాట ఐటమ్.
అవును,
శారీస్ అనేది ఓపెన్ ఆర్డర్లు వెళ్ళిపోతాయి. ఇలాంటి కావాలి.
సో బేల్ కొట్టంగానే చాలా వరకు సోల్డ్ అవుట్ కూడా అయిపోతాయి. అంటే ఎందుకంటే ఆఫ్లైన్ కస్టమర్స్ కూడా ఉంటారు, ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఉంటారు. అందుకే ఒకసారి విజిట్ చేయమని చెప్తున్నాను. విజిట్ చేస్తే మీకు చాలా డిజైన్స్ అయితే చూడొచ్చు. మీరు వచ్చేటప్పుడు మేబీ కొత్త బేల్స్ కూడా వచ్చి ఉండొచ్చు. మీరు అలా కూడా అందరికంటే ముందు పర్చేస్ చేసుకోవచ్చు.
ఇదిగో చూడండి అసలు ఎంత ఎక్సలెంట్ గా ఉంది.
బాగుంది. సింపుల్ గా మంచి గ్రే కలర్ కాంబినేషన్ లో class.
మీరు Two five three thousand లాగా ప్యూర్ లాగా టూ ఫైవ్ త్రీ థౌజండ్ అనుకుంటారు, కానీ మన దగ్గర రేట్ చాలా రీజనబుల్. ఇలాంటి ఐటమ్ మన రేట్ అయితే అయ్యప్ప హోల్సేల్ లో రేట్ రిలీజ్ చేయం, ఎందుకంటే మన కస్టమర్లు సేల్ చేసుకోవడానికి అనుకూలంగా ఉండాలి కాబట్టి ఇలాంటి ఐటమ్ ఏదైనా సరే రేట్ అనేది రిలీజ్ చేయం.
సో వందల్లో తీసుకుని వేలల్లో అమ్ముకోవచ్చు ఈ సారీస్.
ఆ అంతే.
అండ్ నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి. ఇన్స్టాగ్రామ్ లో ఫుల్ హల్చల్ చేస్తున్న డిజైన్స్ ఇప్పుడైతే వన్ బై వన్ అయితే చూపించబోతున్నాను.
ఈ ఆన్లైన్ ఐటమ్ అండి మీకు మనకి తెలిసిందే కదా, చాలా అంటే చాలా తక్కువ లిమిటెడ్ స్టాకు, నెంబర్ వన్. ఇది వచ్చేటానికి స్మూత్ వస్తుందండి క్వాలిటీ.
అవుట్ లైన్ వర్క్స్ ఇప్పుడు చెప్తున్నారు కదా మీకు, బీడ్ వర్క్స్ వస్తున్నాయి, నెమళ్ళ డిజైన్స్.
దుర్గా పట్టుకోమ్మా,
సో అలా
ప్రతి ఒక్క శారీ కూడా ఓపెన్ చేసి చూపించేస్తాను చూడండి. అంటే డిజైన్కి ఒక శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను, చూసారు కదా ఎంత బాగుందో. ఇది ఒరిజినల్ ప్రింట్ వస్తుందండి, ఇది హ్యాండ్ ప్రింట్.
హ్యాండ్ పెయింట్, మళ్ళీ దాని మీద వచ్చేసరికి అవుట్ లైన్ మొత్తం మీకు కంప్లీట్ బీడ్ వర్క్ అనేది అయితే ఉంటుందండి. సో చూసుకోవచ్చు, ఇదిగోండి బీడ్ వర్క్.
ఆన్లైన్ డిజైన్ లో సూపర్ గా మామూలుగా అమ్మట్లేదు. ఇదేంటంటే క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ అండి. క్వాలిటీ కానీ అది హ్యాండ్ ప్రింటింగ్ కానీ నెంబర్ వన్ జబర్దస్త్ గా ఉండిద్ది. ఒరిజినల్ ఐటమ్ అనమాట ఇది. దీనిలో కలర్ చార్ట్ అనేది కూడా సిక్స్ కలర్ చార్ట్ ఉంది. Excellent item colours.
And మనకు వచ్చేసరికి షైనింగ్ షిమ్మర్ షైన్ అయితే ఎలివేట్ అవుతుందండి. బట్ ఏంటంటే మెత్తగా మీకు కట్టుకుంటే ఎలా అంటే జార్జెట్ ఫీల్ ఉంటుంది కదా, సో అలా ఉంటుంది. అండ్ ఇవి వచ్చేసరికి సారీస్ గా అండ్ అలాగే క్రాప్ టాప్స్ గా కూడా ఎక్సలెంట్ గా మీరు యూస్ చేసుకోవచ్చు ఐటమ్ అయితే. ఇలా పికాక్ డిజైన్ లో ఉన్న మీకు కలర్ ఆప్షన్స్ కూడా అయితే ఉన్నాయి. చాలా లైట్ వెయిట్ అండి. మీరు ఆన్లైన్ లో ప్రైస్ తో కంపేర్ చేసుకోవద్దు, ఎందుకంటే దానిలో సగం ప్రైస్ కూడా ఉండదు. అంత తక్కువ ప్రైస్ కి మీకు moksha Mahaveer sorry సెంటర్ లో అయితే ప్రెసెంట్ చాలా డిజైన్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. ఇలాగ అవుట్ లైన్ వర్క్స్ లో విత్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ అంటే డార్క్ మ్యాచింగ్ లో బ్లౌజ్, దానికి కూడా అవుట్ లైన్ వర్క్ హ్యాండ్స్ కి అయితే ఇస్తున్నారు. ఇదిగోండి పికాక్ ఫెదర్ డిజైన్ వస్తుంది, దానికి కూడా అవుట్ లైన్ వర్క్ వస్తుంది. కంప్లీట్ హ్యాండ్ పెయింట్ అండి ఈ డిజైన్స్ మొత్తం. అండ్ ఇందులో వచ్చరికి మీకు కలర్ ఆప్షన్స్ కూడా అయితే ఉన్నాయి.
దీనిలో కలర్ వచ్చి second colour
yellow colour combination అండి, ఎల్లోలో కూడా light
contrast contrast blouse.
Blouse ఏ కలర్ లో ఉంటుంది మీకు సారీ టాజల్స్ ఆ కలర్ లో అయితే మిక్స్ అండ్ మ్యాచ్ అయితే ఇస్తున్నారు. ఎక్సలెంట్ గా ఉందండి ఐటమ్. ప్రైస్ చాలా తక్కువ, బట్ ప్రైస్ అనేది మేము మెన్షన్ చెయ్యట్లేదు అంతే గాయప్ గారు?
అంతేనండి. ఎందుకంటే కనుక ఇది మన ఇలాంటి ఐటమ్ మన కస్టమర్ హోల్సేల్ కస్టమర్లు ఒక రూపాయి సంపాదించాలంటే కనుక ఇలాంటి ఐటమ్ రేట్ అనేది రిలీజ్ చేయం.
అవును.
డిఫరెంట్ ఐటమ్ అయ్యప్ప హోల్సేల్ ఏది కూడా మన రేట్ అనేది రిలీజ్ చేయం, మీకు తెలిసిందే కదా. ఇలాంటి ఐటమ్ మనకు కావాలి అనుకుంటే కనుక మన వాట్సాప్ గ్రూప్ లో ప్రతి ఒక్కరు కూడా యాడ్ అవ్వండి. ఇలాంటి డిఫరెంట్ ఐటమ్, ఆన్లైన్ ఐటమ్, చాలా ప్యూర్ ఐటమ్, పొజిషన్ పిన్స్ అని ఏదైనా సరే సెకండ్ సీఎల్ మిక్స్లు, అలాగే బ్రాండ్లు బేలా, సీమోరు, విశాలు, విపులు, అలాగే ప్యూర్ ఐటమ్ వచ్చేదానికి డోలా, కడీ జార్జిట్, పొజిషన్ పిన్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ అయితే కనుక మన దగ్గరకు వచ్చేస్తాయి.
సో ఇదిగోండి,
ప్రతి ఒక్కరు కూడా మన వాట్సాప్ గ్రూప్ లో యాడ్ అవ్వండి. చూశారు కదా, ఇలాంటి చాలా అంటే చాలా డిఫరెంట్ ఐటమ్ మన దగ్గర వస్తుంది. ఇక్కడ ముందు మన షాప్ ను విజిట్ చేయడానికి ట్రై చేయండి. దానికి దీనిలోనే బెటర్ గా ఇంకొకటి వైట్ స్పెషల్ అన్నమాట.
Only white special.
White special చూడండి ఎంత బాగుండిద్ది అంటే డిజైన్
ఇది జార్జెట్ లా ఉందండి.
ఎంత బాగుంటుంది అంటే క్వాలిటీ కానీ ఏదైనా కానీ ఎక్సలెంట్, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్.
ఇదిగోండి కలర్ ఆప్షన్స్ కూడా అయితే ఉంటాయి. ఒకసారి కూడా ప్రతి దానిలో ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఓపెన్ క్యాటలాగ్ పీసెస్ అండి ఇవన్నీ కూడా.
చూడండి శారీ ఓపెన్ చేస్తాను. ఇది
Half and half. Okay, wow, birds pattern అండి.
ఇది చూశారు కదా, స్పెషల్ డిజైన్ అనమాట. ఇది online design, half and half వస్తుంది డిజైన్. ఓకే చూసారా, ఓపెన్ చేస్తా చూడండి.
ఐటమ్ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ ఒక రూపాయి లాభం రావాలంటే బొటిక్కాలు కానీ షాపులలో కానీ ఏదైనా కానీ ఇలాంటి డిఫరెంట్ ఐటమ్ ప్రతి ఒక్కరు కూడా సేల్ చేసుకుంటే కస్టమర్ ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన షాప్కి వస్తారు. గమనించాలి ఈ మాట. ఇదేంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ఐటమ్ మన షాప్ లో మెయింటైన్ చేస్తే కస్టమర్ అనేది రిపీట్ అవుతా ఉంటారు అనమాట. జనరల్ ఐటమ్ అనేది కామన్ అందరి దగ్గర దొరుకుతుంది.
అవును,
ఇలాంటి ఐటమ్ దొరకాలంటే కొన్ని అయ్యప్ప హోల్సేల్ మాత్రమే దొరుకుతాయి. చాలా different different items
like fancy style అయితే ఉంటుందండి మీకు ఫ్యాబ్రిక్ పరంగా కూడా వచ్చేసరికి. బర్డ్స్ బర్డ్స్ కి అవుట్ లైన్ వర్క్స్, మళ్ళీ సన్న లేస్.
చాలా కంఫర్ట్ గా ఉండిద్దండి క్వాలిటీ కానీ అసలు ఎంత నెంబర్ వన్ గా ఉండిద్ది అంటే క్వాలిటీ చాలా కంఫర్ట్ గా ఉంది. ఈ వర్క్ అనేది కూడా టోటల్ గా వస్తుందండి.
ఓన్లీ ఓకే, శారీ మొత్తం స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు మీకు కంటిన్యూ అవుతుందండి. ఓన్లీ వైట్ బేస్ లోనే మీకు కలర్ చేంజబుల్ అయితే ఉన్నాయి. అండ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో విత్ బ్లౌజ్ ఇస్తున్నారు.
బ్లౌజ్.
అండ్ ఇందులో వచ్చేసరికి ఇదిగోండి మీకు కలర్ ఆప్షన్స్ కూడా అయితే ఉన్నాయి. Glory white sari collection. So ఇదిగో లేస్ ఏ కలర్ లో ఉంటుందో మనకి బర్డ్ అనేది ఆ కలర్ లో ఇస్తున్నారండి. దీనిలో వచ్చేసరికి మళ్ళీ అప్పుడు గ్రీన్ కలర్ కాంబినేషన్, మళ్ళీ ఈ గ్రీన్ వేరు, లైట్ మెహందీ గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. సో గ్రీన్ లోనే డిఫరెంట్ షేడ్ అండి, దగ్గర దగ్గర పెడితే తెలుస్తుంది చూడండి.
అలాగే మనకి ఒక్కొక్క రెండు రెండు సెట్లే ఉన్నాయి కాబట్టి త్వరగా మీరు చూసిన అమ్మటినే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి ఐటమ్ అయితే గనక. ఎందుకంటే త్వరగా స్క్రీన్ షాట్ తీసేసి అమ్మనే వాట్సాప్ పెట్టేసేయండి, మనకి పక్కన పెట్టేస్తాం. లేదంటే కనుక ఈ ఐటమ్ ఉండదు. ఓన్లీ టూ టూ సెట్స్ మాత్రమే వచ్చింది. కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి. దీనిలో కూడా ఇంకో డిజైన్ అనేది ఉంది. అలాగే మనం ఫస్ట్ టైం చూసాం కదా, దానికి వర్క్ అనేది బోర్డర్ అనేది రాదు.
అవును, ఆ ఇది బార్డర్ అలా
ఇది ఏంటంటే బోర్డర్ అనేది వచ్చింది అనమాట.
స్కాలప్ మీకు స్టోన్ వర్క్ బార్డర్ వస్తుందండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి
డిజైన్ ఉండిద్దండి, excellent design, number one design.
floral pattern, hand paint, outline cut work, అసలు భలే ఉంది,
Cut work కూడా చూడండి అసలు ఎంత ఎక్సలెంట్ గా ఉందో.
చాలా బాగుందండి.
ఇది మామూలు ప్రింట్ కాదండి, ఒరిజినల్ ఒరిజినల్ పెయింటింగ్ అనమాట, హ్యాండ్ పెయింటింగ్.
ఆన్లైన్ సేలింగ్ చెప్పాను కదండి, ఖచ్చితంగా fourteen hundred fifteen hundred above ఉండే శారీస్ మనకి హాఫ్ ఆఫ్ the price కే దొరుకుతున్నాయండి అయ్యప్ప హోల్సేల్ లో వచ్చేసరికి. WhatsApp link and Insta link అన్ని డిస్క్రిప్షన్ లో ఉంటాయి.
మీరు ఒక్కసారి పెయింట్ కరెక్ట్ గా జూమ్ చూపించండి సార్. పెయింటింగ్ చూడండి అసలు మీరు ఇక్కడ పెట్టుకుంటే ఒరిజినల్ పెయింటింగ్ మీకు అర్థమవుతుంది.
అవును, పట్టుకుంటే తెలుస్తుంది మనకు ఆ థిక్నెస్ అనేది.
ఒరిజినల్
బట్ టూ గుడ్ అండి, అసలు దేనికి అదే డిజైన్, పీకాక్ డిజైన్ అనుకుంటే దానికన్నా మించి ఉంది ఇదైతే మాత్రం.
చూసుంటారు కదా మీరు ఆల్రెడీ వీడియోలు చేస్తారు. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేది ఎక్కడ దొరకవు మీకు తెలుసు.
అవును,
మామూలుగా అయ్యప్ప హోల్సేల్ ఇలాంటి చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ దొరుకుతాయి చెప్తున్నాం కదా. కాబట్టి మనం ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక మన అయ్యప్ప హోల్సేల్ గ్రూప్ మట్టుకి యాడ్ అవ్వండి.
దీనిలో కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. సో కలర్ ఆప్షన్స్ చూద్దాం. ఇది వచ్చేసరికి మీకు లైట్ పీచ్ పింక్ షేడ్ వస్తుంది. నెక్స్ట్ గ్రీన్ కి డార్క్ గ్రీన్ షేడ్.
ఫ్లవర్ చుట్టూయే కాదు మీకు ఇదిగోండి స్టెమ్ కి లాగా మొత్తం కూడా మీకు బీడ్ వర్క్ వస్తుంది. అండ్ బ్లౌజెస్ కూడా మీకు అవుట్ లైన్ వర్క్ వస్తుంది. సేమ్ ఆ ఫ్లవర్ అనేది మీకు శారీలో కంటిన్యూ అవుతుంది. వీళ్ళ కలర్ చార్ట్ కూడా బాగుందండి. ఇది వచ్చేసరికి సెట్ టు సెట్ తీసుకోవాల్సిన ప్రోడక్ట్ అన్నమాట.
కలర్
కలర్ మ్యాచింగ్ భలే ఉంది, ఇది చాలా బాగుందండి.
ఇలాంటి ఐటమ్ చిన్న చిన్న షోరూమ్ లాగా పెట్టుకుంటే ఆ షాప్ వాళ్ళకి కానీ లేదంటే కనుక బొటిక్ వాళ్ళకి కానీ మంచి లాభం వస్తుందండి.
మంచి డిజైనర్ కాన్సెప్ట్ శారీ కలెక్షన్ అండి ఇవన్నీ కూడా. చాలా చాలా తక్కువ ప్రైస్ అయితే ఉంటుంది. ప్రైస్ అనేది ఎందుకు రివీల్ చేయట్లేదు అంటే ఓన్లీ సేల్ చేసుకునే వాళ్ళకి వాళ్ళకి ఇబ్బంది ఉంటుందండి. అందుకని మేము ప్రైజెస్ అనేది అయితే రివీల్ చేయట్లేదు. వాళ్ళు సేల్ చేసుకోవాలి, వాళ్ళకి కొంచెం బెనిఫిట్ ఉండాలి కదా, సో అందుకనమాట.
సేమా?
మీరు ప్రైజెస్ కావాలనుకుంటే డైరెక్ట్ గా కాల్ ఆర్ మెసేజ్ అయితే చేయొచ్చు. అంటే పర్టికులర్ ఐటమ్ ఫోటో తీసి స్క్రీన్ షాట్ పెట్టేసేసి ప్రైస్ కావాలని మీకు హోల్సేల్ గా తీసుకుంటాము అంటే చాలు, చక్కగా మీకు ప్రైజెస్ కూడా రివీల్ చేస్తారు. అండ్ రెగ్యులర్ కస్టమర్స్ కూడా ఉన్నారు కదా, కొంచెం ఫాస్ట్ గా అప్రోచ్ అవ్వండి.
నెక్స్ట్ డిజైన్ వచ్చేదానికి ఇప్పుడు వాల్యూమ్ వన్ అది, ఇది వాల్యూమ్ టూ మేడం. చూడండి ఈ డిజైన్ కూడా ఎంత బాగుండిద్దో. కాకపోతే రెండు కలిపి ఒకటే డిజైన్ అనుకుంటారు, కాదు. మా అట్లా పట్టుకోండి అమ్మా.
వేరు వేరు డిజైన్స్. సో వేరు వేరు డిజైన్స్ అండి ఇప్పుడు చూపించే. దీనికి బంచ్ ఆల్రెడీ పక్కన పెట్టేసాం కదా, ఇప్పుడు వచ్చేసరికి ఈ డిజైన్ వేరు మళ్ళీ.
ఇదిగోండి చూడండి ఎంత బాగుంది.
అవును, దీనికి పళ్ళులో కూడా ఫ్లోరల్ అనేది జస్ట్ ఇలా స్ట్రైట్ కట్ లాగా ఇచ్చేసేసి మనకి కట్ వర్క్ వచ్చేసింది. అదిగో మధ్య మధ్యలో ఫ్లవర్స్ కూడా మీకు ఒక బంచ్ లాగా అయితే ఇచ్చారు.
ఇది ఒక బోర్డర్ స్టైల్ వస్తది.
అవును అవును, బాగుంది కూడా బాగున్నాయి అసలు.
అదేంటంటే ఆల్ ఓవర్ స్టైల్ వస్తది, ఇదేంటంటే బోర్డర్ స్టైల్ వస్తది అనమాట. ఇదిగోండి దీనికి స్పెషల్ ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చి ఈ కలర్ కాంబినేషన్ కలర్ పెయింటింగ్ ఇచ్చేది.
క్వైట్ కాంట్రాస్ట్ అయితే ఉంటుందండి. ఈ వాల్యూమ్ మాత్రం మీకు సపరేట్ వాల్యూమ్ అయితే వస్తుంది. బ్రాండెడ్ ఐటమ్ అండి, విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ క్రియేటివిటీ బాగుంది చూసారా, ఎన్ని డిజైన్స్, ఎన్ని డిజైన్స్ చేయాలంటే అది నిజంగా క్రియేటివిటీ బాగుండాలి.
ఇది మనం ప్రింట్ చేయాలంటే రెండు రోజులు పట్టిద్దండి. ఆ చివరి వాళ్ళకి ప్రింట్ చేయడానికి టూ డేస్ అలా పట్టిద్ది అనమాట. ఒరిజినల్ పెయింటింగ్
ఇది లిటిల్ మీరు క్రంచీ స్టైల్ అనుకోవచ్చు, లేకపోతే సాఫ్ట్ జార్జెట్ షిమ్మర్ అనుకోవచ్చు. మీకు ఫ్యాబ్రిక్ అలా ఉంటుంది, క్రంచీ జార్జెట్ అంత సాఫ్ట్నెస్ వస్తుంది అనమాట.
కంచి జార్జిట్ లా వస్తుంది. అంటే జార్జిట్, ఆ కంచి జార్జిట్,
మీకు స్టిఫ్నెస్ లేకుండా చక్కగా సాఫ్ట్ గా ఉంటుందండి, ఫ్యాన్సీలా ఉంటుంది ఐటమ్ అయితే.
అది క్రంచీ జార్జిట్ వస్తుంది. ఇంకా చూసారు కదా మేడం, ఇలాంటి different different designs, different different items కావాలి, శారీస్ అనేది కావాలి అనుకుంటే కనుక మన అయ్యప్ప హోల్సేల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి ముందు first of all WhatsApp group లో మటుకు యాడ్ అవ్వండి, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కావాలి అనుకుంటే. ఓకేనా మేడం?